అది కూడా కొంచెం దగ్గరకి అది.
ఇదిగో ఇలా స్టిక్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
బాగుందా?
బావుంది. చాలా బావుంది.
ఈ గ్రీన్ కలర్ కూడా అందుకే దీని పైన బ్లౌజ్ వేయాలి, నేను వేస్తాను కాంట్రాస్ట్ గానీ ఏదో ఒక బ్లౌజ్ తర్వాత చూసి వేస్తాను.
ఓకే. ఓకే.
ఇది వెయిట్కి ఇలా డొల్లుతుంది అనమాట.
ఓకే. ఆహా! ఓకే. సో, అప్పుడేం చేయాలి? ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి అలా పెట్టుకోవాలా?
చూద్దాం. అంటే అలా పెడితే మళ్ళీ స్పేస్ మనకి తేడా వచ్చేస్తుంది.
అంటే బ్యాలెన్స్ చేసుకోవాలి.
పట్టుకోవటమే ఇక.
Line by line, line by line ఎంటుకొని వెళ్ళిపోవడమే.
ఏదన్నా ఆగకపోతే మనం సైడ్‌ని పట్టుకుందాము.
ఓకే. ఓకే. ఈ చాక్లేట్ డాల్ అయితే చాలా బావుంది. ఈ బొమ్మను రెడీ చేసావు.
కలర్ కాంబినేషన్ బాగుందా?
ఆ! ఆర్నమెంట్స్ కూడా ఎంత బాగా సెట్ చేసావో చూడు. బావుంది. నెక్స్ట్ మనం Mehindi cones తోటి డాల్ ప్రిపేర్ అవుతుందన్నమాట. 2 వేస్తున్నావా? డబుల్ టేపు కిందొకటి.
3 వరకు వేస్తున్నాను, ఎందుకంటే మిడిలు మరి టచ్ అవ్వదు కదా, గ్యాప్ వస్తుంది.
3. ఆహా! ఓకే. ఓకే.
ముందు ఒక 4 వచ్చేటట్టు టేపేసుకుంటూ వచ్చి తర్వాత అంటించుకుంటారా పోయి?
ఈ సైడ్ చూసుకోవాల్సి వస్తుందిరా, ఇది వెడల్పు ఎంత వస్తుంది ఏంటి,
హుహు.
కానీ సైజ్ అయితే అన్నీ అయితే ఒకటే సైజ్‌లో ఉంటాయా దుర్గా?
గ్యాప్ రాకుండా.
ఇవి కోన్స్, Mehndi cones.
ఏంటివి ఇదిగో నేను చూసావా, names కూడా చూసుకోవాలండి, నేను చేసే మిస్టేక్ అదే. ఇదిగో ఇలాగా మనం ఒకటి ఎలా పెడుతున్నామో యాజ్ it is అలా వచ్చేలాగా పెట్టుకోవాలి.
హ్మ్. ఆ! ప్రశాంతి నైస్ అని పెట్టింది. Thank you Prashanti.
Prashanti very cooperative రా, బాగా.
బాగా.
పాపం ఎనీ టైం ఏదో మెసేజ్ చేస్తానే ఉంటుంది పాపం.
హ్మ్. మరి వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలిగా మనకి, మనం గ్రో అవ్వాలంటే.
ఇదిగో ఇలా వస్తుందన్నమాట. ఇదిగో ఈ బాన్సూరి అని ఉందా, ఇలా ఇవన్నీ పైకి వచ్చేలాగా కోన్స్.
హ్మ్. ఓకే. ఓకే.
ఇలా మళ్ళీ ఒకటి మనం కిందికి ఒకటి పైకి పెట్టుకుంటే చూడడానికి ఆడుగా ఉంటుంది కదా.
ఓకే. ఓకే.
సో ఇలాగా నేమ్స్ ఒక ఈవెన్గా ఉంటే బాగుంటుంది.
హుహు. ఓకే. ఓకే.
కళ్యాణి కొంచెం కట్ చేసి
ఆ! టేప్ కట్ చేస్తే తను పెట్టేస్తా ఉంటది. ప్రశాంతి, చాక్లేట్ డాల్ చూడు ఎలా ఉంది? ప్రశాంతి
ఎంత?
ఇంత ఇంతవి కట్ చేసి చిన్న చిన్నవి కట్ చేయి.
ఇది చూడు, ఫేస్‌కది ఎంత చక్కగా రెడీ అయిందో పాప. వడ్రాణం పెట్టుకుంది. తర్వాత పాపిడి బిళ్ళ, ఇయర్ రింగ్స్ అన్నీ. ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టారనమాట ఇది. సూపర్ అంట.
నైస్.
ప్రశాంతి, మీ దుర్గక్కే చేసింది చాక్లెట్ డాల్.
తెలుసు, ఇంతకుముందే కాల్ చేసింది.
ఓకే. ఓకే. ఇప్పుడేమో కోన్స్ తోటి ప్రిపేర్ అవుతుంది ఇంకొకటి డాల్.
ఎదురా చిన్న చిన్నవి ఇచ్చేయి. ఇది ఇది వెయిట్ కదా, అందుకనే కొంచెం దొలుతుంది.
2 by 10.
అందుకే బొమ్మ జాగ్రత్తగా పట్టుకొని చేస్తే బెస్ట్. ఇదిగో నేమ్స్ కూడా చక్కగా చూసుకొని ఇలాగ పెట్టుకుంటే బెస్ట్.
హ్మ్. ఓకే. ఓకే. అప్పుడు ఒకటే ఆర్డర్‌లో వస్తదన్నమాట.
నీట్గా చూడడానికి బాగుంటుంది కదా.
అవి. ఓకే. ఇప్పుడు మరి ఇక్కడ మధ్యలో గ్యాపొచ్చింది.
ఇదిగో ఇలాగా గ్యాప్, అదే మనం చేసే మిస్టేక్, మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకోవడమే
ఆహా! అడ్జస్ట్ చేసుకోవటమే అన్నమాట అలాగా.
అంతే. మనకి ఎలా కావలిస్తే అలాగా.
హుహు. ఓకే. ఓకే.
ఒకటి కొంచెం క్రాస్గా ఇయ్యి స్టిక్కర్. అప్పుడు పైకి వచ్చేంత సమానం. కింద బ్యాలెన్స్ అయ్యిద్ది కానీ పైన అవ్వదు.
ఇదిగో వచ్చేస్తుందిలే.
ఆ! వస్తుంది.
అది.
అవును.
ఇదిగో ఇలాగా.
ఇప్పుడు అనుష వాళ్ళు కూడా బొమ్మలు అవి రెడీ చేస్తున్నారన్నారు కదా!
కింద
అవి ఇవి మ్యాచ్ అవ్వకుండా చెప్పారా?
అవి రెడీ చేయలేదు అవి.
అవి అసలు మ్యాచ్ అవ్వవు.
ఆ!
అది థీమ్ వైజ్ అక్కడ ఏదో ఇస్తారట.
సెట్ తీసుకోవటం వల్ల.
బయట ఆర్డర్ ఇస్తున్నారా?
రెంటెడ్ దొరుకుతాయి అంటే ఈవెంట్స్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర
రెంట్కి ఇస్తున్నారు.
ఓకే.
దొరుకుతాయట అవి.
ఈవెంట్స్ వాళ్ళ దగ్గరా? సో, అలా
పవిత్ర ఏంటంటే నాకు ముందే చెప్పిందిలే చేయాలి అని.
హ్మ్.
సో అందుకని చెప్పేసి రెడీ చేస్తుంది.
హ్మ్.
ఇంకా 2-3 కట్ చేయాలి.
ఈ 2 బై టేప్ ఇలా కట్ చేసుకొని చిన్న చిన్నగా.
మెహందీ కోన్స్ మాత్రం ఫస్ట్ టైం సరోజా, నేను ఎక్కడ వీడియో కూడా చూడలేదు, ఓన్గా చేసుకుని వెళ్ళిపోతున్నాను.
ఓహ్! ఓకే. ఓకే.
డాల్స్ అయితే మా పిల్లల ఫంక్షన్ అప్పుడు చూశాను ఒకసారి వీడియో.
ఓకే. ఓకే.
సో కొంచెం అప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు ఇక బాగా చేయి తిరిగిపోయింది.
నువ్వు అవి డాల్స్ చేసావు కాబట్టి సో, నీకు ఐడియా వచ్చుంటది. ఇది ఎలా చేయాలి అనేది.
దానికి ఏంటంటే కంపల్సరీ బర్త్డే క్యాప్ కావాలి, దీనికి అవసరం లేదులే.
హుహు. ఆహా! చాక్లేట్ డాల్‌కి మాత్రం బర్త్‌డే క్యాప్ ఉండాలి.
క్యాప్ ఉంటేనే నీకు షేప్ అది కరెక్ట్గా వస్తుంది.
మరి అది
ఓకే. ఓకే. ఆ కింద గూడా అది చూడు, ఆ గోల్డ్ కలరు అది ఎంత బావుందో, బ్లాక్ అండ్ గోల్డ్ కలర్. ఆ పాపకి. ఇది బావుంది గదా!
అది బర్త్డే క్యాప్ కదా, ఆల్రెడీ డెకరేటెడ్ అది.
హ్మ్.
సో మనం డెకరేట్ చేసే పని లేకుండా ఇదిగో ఇలా వస్తుంది, చూసావా?
దానికి క్యాప్ కింద ఇది ఉంటది కదా.
బావుంది. బావుంది దుర్గా.
బాగా కనిపిస్తుందా?
ఆ! బావుంది. బాగా కనిపిస్తుంది. దగ్గరగా గూడా అనిపిస్తున్నాయి. ఆ కోన్స్ అన్నీ కూడా.
ఓకే. పైన మనం బ్లౌజ్ అది మళ్ళీ మనం డిజైన్ చేద్దాం.
దుర్గా ఈక్వల్ అన్నమాట. వన్ లైన్.
ఇబ్బంది ఉండొద్దు.
ఆ! అది. అది. ఎవ్వరికి ఏది రాకుండా. హ్మ్.
షేర్ కూడా.